మరోవైపు పొత్తులపై బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పొత్తులు అన్న అంశం పార్టీల అధినేతలు చూసుకుంటారు. ఇక్కడ మాట్లాడే నేతలు పొత్తులపై నిర్ణయం తీసుకోరంటున్నారు నిరంజన్ రెడ్డి. పొత్తుల కోసం జాతీయ పార్టీలే ప్రాంతీయ పార్టీల కాళ్ల దగ్గరకు వస్తున్నాయి. పొత్తుల కోసం మేము అర్రులు చాచడం లేదు అంటున్నారు నిరంజన్ రెడ్డి.
ఏదైనా రాజకీయ పార్టీల మధ్యలో జరిగిందంటే ఆ పార్టీల అధినేతలు చూస్తారు కదా, ఇక్కడ మాట్లాడేటువంటి నేతలు కాదు కదా నిర్ణయించేది. అవునన్నా కాదన్నా మా సంగతి పక్కకు పెట్టండి మొదలు. ఇలా ఒక జాతీయ పార్టీగా కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మమ్మల్ని పక్కకు పెట్టండి కొద్దిసేపు, మేము చిన్నోళ్ళం. రెండు జాతీయ పార్టీలు ఈ దేశంలో పొత్తులు కావాలని ప్రాంతీయ పార్టీల కాళ్ళ దగ్గరికి పోతున్నది ఎవరండి ఈ దేశంలో? ప్రాంతీయ పార్టీలు ఉరుకుతున్నాయా? ప్రతి ప్రాంతీయ పార్టీ యొక్క తలుపులు తట్టి వాళ్ళతో పొత్తులు పెట్టుకునేటువంటి ఆగత్యం ఎవరికి వచ్చింది ఈ దేశంలో? రెండు జాతీయ పార్టీలదే. కాబట్టి మేము అరువులు దాస్తలేం, గది నేను చెప్పదలుచుకున్నది.